శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరే ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారాలు. రాబోయేటువంటి మనకు మాఘమాసం, ఫిబ్రవరి మాసము. ఈ మాఘమాసంలో అత్యద్భుతమైనటువంటి విశేషమైనటువంటి రోజులు అనేకం కూడా ఉన్నాయి మాఘమాసంలో. ముఖ్యంగా చెప్పాలంటే మనకు అందరికీ కూడా చిన్నపిల్లలకి అక్షరాభ్యాసము అనేది ప్రత్యేకంగా చేస్తాం ఈ మాఘమాసంలో. అదే వసంత పంచమి అంటారు. అట్లాగే వసంత పంచమి తర్వాత రథసప్తమి, మనకి ఎండలు విపరీతంగా అయ్యేటువంటి రోజు ఇక్కడి నుంచి ప్రారంభం, రథసప్తమి రోజు నుంచి అంటారు కొంతవరకు. అంటే స్వామివారికి ఆరోగ్యాన్ని మన అందరికీ జనాలందరికీ ఉషోదయం, దేవతలకి ఉషోదయమైనటువంటి సూర్యోదయం అంటారు. అంటే దేవతలకి ఈ రథసప్తమి రోజు నుంచి కూడా సూర్యోదయము వేళ అని చెప్పి అని అర్థం. అంటే మనకు నిత్యం కూడా అనేకం సూర్యోదయం జరుగుతుంది కదా, దేవతలకి సూర్యోదయం వేళ బ్రాహ్మీ ముహూర్తం ఎట్లయితే మనకు ఈ సంక్రమణ నుంచి మొదలయ్యి రథసప్తమి వరకు కూడా వారికి ఇంకా తెల్లవారుజాము ఇంకా అవుతూ ఉంటుంది, కానీ పూర్తిగా తెల్లవారదు. కాబట్టి ఈ రథసప్తమి అనేది ఏదైతే ఉందో అక్కడి నుంచి పూర్తిగా సూర్యుడు కిరణాలు అనేది ప్రసరమై ఆరోగ్యవంతమైన ప్రసరణం అనేది కలుగుతుంది. అట్లాగే భీష్మ ఏకాదశి మనకు అంపశయ్య మీద ఉత్తరాయణ పుణ్యకాలంలో భీష్ముడు తన యొక్క మోక్షాన్ని పొందాలని చెప్పి కృష్ణుడితో యుధిష్ఠిరుడైనటువంటి ధర్మరాజుతో భీష్ముడు సంవాదం చేస్తూ ఇక్కడ విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల భీష్మ ఏకాదశి ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. అట్లాగే మహా మహామాగి అంటే ఎక్కడైనా ఎవరైనా స్నానము అనేది ప్రత్యేకమైన నియమంగా పెట్టారు, నదీ స్నానం చేయమని ఇక్కడ. అంటే దేవతలకి సూర్యోదయం వేళ అవుతుంది కాబట్టి మాఘస్నానం అనే ఫలితం మనకు పద్మపురాణం అంతర్గతంగా వైశాఖ పురాణం, మాఘపురాణం, కార్తీక పురాణం అనేటువంటి దానిలో చూసుకున్నట్లయితే ఈ యొక్క మహామాగి అంటారు దాన్ని. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మాఘస్నానం, సముద్ర స్నానం కూడా చాలా విశేషంగా చెప్పబడింది. అట్లాగే నోములకి, వ్రతాలకి మనం పట్టుకునేటువంటి నోములు, ఆడవాళ్ళు స్త్రీలు పట్టుకునే నోములు ఇవన్నీ కూడా ఈ మాఘ పౌర్ణమి కానీ రథసప్తమి కానీ నోములు పట్టుకోవచ్చు. అట్లాగే తర్వాత వచ్చేటువంటిది మనకు మహాశివరాత్రి, అత్యద్భుతమైనటువంటి శివరాత్రి జాగరణ అనేది కలుగుతుంది. కాబట్టి మహాశివ ఇటువంటి పర్వదినాలు ఈ మాఘమాసంలో ఉన్నాయి మనకి. ఈ మాఘమాసంలో అటు శివుడికి అటు కేశవమూర్తి అయినటువంటి సత్యనారాయణ స్వామి వ్రతాదులు ఇవన్నీ కూడా మాఘమాసంలో విరివిగా చేస్తారు, వ్రతంలో కూడా చెప్పబడింది.
కాబట్టి ఆ శివకేశవులకి, సూర్యనారాయణ స్వామికి, ఆ సరస్వతి మహాదేవికి అనుగ్రహం కలిగి మీ యొక్క కుటుంబంలో ఉండేటువంటి చిన్నపిల్లలకి విద్యాభివృద్ధితో పాటు ఆరోగ్యాన్ని, సంపత్తులు, ఆ ఈశ్వర అనుగ్రహముల ఐశ్వర్యాన్ని కలజేయాలని ఈ ద్వాదశ రాశి ఫలితాల్లో మనము అందరికీ కూడా సంపూర్ణమైన అనుగ్రహం కలగాలని ఆ యొక్క ద్వాదశ రాశి ఫలితాలు మనం చెప్పుకో. ద్వాదశ రాశుల్లో మాఘమాసం ఫిబ్రవరి మాసంలో మనకు మిథున రాశికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ఏ నక్షత్రాదులు తెలుసుకుందాం. మొదలు ఈ యొక్క మిథున రాశిలో మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు పాదాలు మిథున రాశి. ఈ మిథున రాశి గ్రహస్థితి చూస్తే జన్మస్థ కుజుడు వక్రీకరించున్నాడు, చతుర్థమందు కేతువు, అట్లాగే ఈ యొక్క రవి అష్టమందు తదుపరి నవమస్థాన సంచారం పదమూడవ తారీఖు ఫిబ్రవరి నుంచి, అట్లాగే బుధుడు పదకొండవ తారీఖు నుంచి ఈ కుంభంలోకి సంచారం జరుగుతుంది. శని కుంభంలో రాశిలో స్థితి అయి ఉన్నాడు. అట్లాగే శుక్రుడు రాహువు మీన రాశిగతులై ఉన్నారు. గురుడు వక్రై ఈ యొక్క గురుడు పన్నెండవ స్థానంలో ఉన్నాడు. ఈ గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా జన్మస్థానంలో కుజుడు యంత్ర పరికరాలు కానీ లేతే మీరు వాడుతున్న కర్షకులు, కార్మికులు సంబంధించేటువంటి కష్టజీవులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కొద్దిగా జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. మనకు రోజు చేసే పనైనా కానీ కొద్దిగా శ్రద్ధగా చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఎంత మీరు నైపుణ్యం కలిగిన వారైనా కొంత గొప్ప ఇబ్బంది కలిగి చేతికి కానీ కాళ్ళకు కానీ దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడము, అట్లాగే వాగ్ధోరణి చాలా జాగ్రత్తగా వాడాలి. ఎదుటి మనిషితో మాట్లాడేటప్పుడు ఆర్గ్యుమెంట్స్కి చాలా వరకు తావీయకుండా ఉండడం అనేది మంచిది. అట్లాగే పన్నెండులో గురువు ఉండడం వల్ల దైవిక ఆరాధన చేయండి. దైవిక ఆరాధన చేస్తే అన్నీ సానుకూలమవుతాయి. అంటే మీరు దైవాన్ని ఆరాధన చేయరు అనుకోండి, సపోజు ఏది ముట్టుకున్నా కూడా ఒక నిష్ఠూరంగా మిమ్మల్ని ఆరోపణ చేయటం, మీ మీదే ఏమీ చేయకపోయినా మీ మీదనే ఆరోపణలు చేస్తూ మీ బంధువుల మూలకంగా కానీ లేదా కుటుంబంలో కానీ ఏలెత్తి చూపే అవకాశం ఉంటుంది. అంటే మీ ధోరణి అట్లా ఉంది అని ఏలెత్తి చూపుతూ ఉంటారు. కాబట్టి దైవిక ఆరాధనలో నిమగ్నం అవ్వడం అనేది ప్రధానమైన లక్ష్యం. అట్లాగే ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉండడం అనేది కొన్ని విషయాలకి దూరంగా ఉండడం మంచిది. కేతు చతుర్థంలో ఉండటం వల్ల చదువులో విద్యార్థులు వెనుకబడే అవకాశం ఉంది కాబట్టి చదువు బాగా చదువుకోవాలి. అట్లనే వాహనాలు, సుఖ భోగాది అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కొంత ఇబ్బంది కలుగుతుంది. ఇదివరకు ఉన్నటువంటి ఇబ్బంది నుంచి కంఫర్టబుల్ జోన్ అనుకునేటువంటి పరిస్థితి ఏదైతే ఉంటుందో కొంత అసంపూర్తిగా ఉండటము, లేదా ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు చేయటము, లేదా ఆకస్మికంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవటం జరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే అష్టమంలో రవి భాగ్యస్థాన సంచారం వల్ల ఈ రవి ఎప్పుడైతే శనితో కలుస్తున్నాడో ముఖ్యంగా పితృదేవతా కార్యక్రమాలు అనేది ఏవైతే ఉంటాయో చేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో అంటే ఉత్తర క్రియలుగా చేస్తారు. అది ఖచ్చితంగా ఈ మాసం రాబోయే మాసంలో ఎవరైతే కూడా పితృదోషాలు ఉండేటువంటి వారు పితృ సంబంధించినటువంటి కార్యక్రమాలు చేయటం వల్ల చాలా అద్భుతమైనటువంటి వాళ్ళకి పరిష్కార మార్గంగా చెప్పబడుతుంది. ఎందుకంటే రవి శనులు ఒక రాశిలో సంచారం జరిగే అవకాశం ఉత్తరార్ధం నుంచి, అట్లే బుధుడు మీకు తొమ్మిదిలో ఉన్నాడు. అంటే సమయస్ఫూర్తి ఆలోచన, ఒక రకమైనటువంటి ఆలోచనతోని ముందరకు వెళ్ళినా పనులు కాకపోవటము, మీడియా రంగంలో ఉండేటువంటి వారికి కానీ కొంత ఇబ్బందులు కలగటం జరుగుతుంటుంది. అట్లాగే శుక్రుడు మీకు పదిలో ఉన్నాడు కాబట్టి ఏదైనా వృత్తిలో కానీ హైకు డబ్బు వచ్చేదానిలో కానీ ప్రత్యేకంగా డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఉద్యోగంలో కూడా పదిలో రాహు ఉండటం వల్ల కొంత భయాందోళనలు మనసులో చెలరేగుతుంటాయి. ఉద్యోగంలో ఏ విధంగా ఉంటుంది, ఉంటా పీకుతారా ఏంటనే విషయం ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఊగే సలాటగా ఉంటుంది ఉద్యోగంలో కూడా, జాగ్రత్తగా ఉండాలి. అందుకనే ఎవరితోనే మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడడం అనేది చాలా మంచిది మిధున రాశి వారికి. కుజుడు జన్మ జన్మంలో ఉండడం వల్ల ఈ విధంగా కుజుడు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి ఎప్పుడు కూడా ఏదైనా వినేటప్పుడు కూడా పాజిటివ్ వైబ్స్తో వినండి, నెగిటివ్ వైబ్గా వినకూడదు. ఏ మాట అన్నా కూడా మనల్ని కాదు అనుకోవటం మంచిది. మీరు ఉద్దేశించి మిమ్మల్ని అన్నారు మిమ్మల్ని అన్నారంటే అదొక మనసులో నెగిటివ్ ధోరణి వల్ల, ఆ నెగిటివ్ సంచారం వల్ల ఏ పని చేయలేకపోవటం, మానసికమైనటువంటి టెన్షన్లు పడటం ఇవన్నీ జరుగుతుంటాయి. కాబట్టి అవన్నీ కూడా ఏదైనా ఒక దుర్వార్త శ్రవణం అంటే ఏదో ఒక చెడు విషయాన్ని వినటం కూడా జరిగే అవకాశం ఉంటుంది. బంధుమూలకం కానీ ఏదైనా బాగా ఆప్తులుగా ఉండేటువంటి వారు కానీ. ఈ విధంగా మొత్తం మీద మిథున రాశి వారికి రాబోయే ఈ యొక్క ఫిబ్రవరి నెల జనవరి మా ఈ యొక్క ఫిబ్రవరి మాసం మాఘమాసంలో మహాశివరాత్రి ఉంది. సాక్షాత్ శివుడికి శివరాత్రి రోజు ఇంత ఉదకం పోస్తే హరహర అన్నా చాలు, శివుడు హరింపజేస్తాడు కష్టాలని కూడా. కాబట్టి శివుడి యొక్క ఆరాధన చేయడం అనేది చాలా ఉత్తమమైనటువంటి మార్గం మాఘమాసంలో. అట్లానే ఎవరికైతే సంతానం లేదో వాళ్ళు, సంతానం లేని వారు పితృ కార్యక్రమాలతో పాటు భీష్మ అష్టమి వ్రతం అని ఉంటుంది. ఆ వ్రతం చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు వస్తాయి మిధున రాశి వారికి. మిధున రాశి వారు ఇంకా మంచి ఫలితాలు పొందడానికి మంగళవారం కందుల్ని దానం చేయటం కానీ, లేదా నానబెట్టినటువంటి కందులు ముందర రోజు నానబెట్టేసి కందులు బెల్లము ఆవుకి తినిపించటం కానీ, ఆకుకూరలు తినిపించటం కానీ చేయటం వల్ల పరిష్కార మార్గంగా ఉంటుంది. అట్లనే దత్తాత్రేయ స్వామి క్షేత్రాలకు వెళ్ళటం, దత్తుని దర్శనం చేయటం ఇవి చేసుకోవడం కూడా మంచిది. కొంతమంది మిధున రాశి గోచార ఫలితం ఇది. జాతక ఫలితం ఒకవేళ బాగున్నట్లయితే ఈ ఫలితాలు కొంతవరకు మేర పనిచేస్తాయి. ఒకవేళ అద్భుతంగా ఉన్నదనుకోండి, ఈ జాతకంలో ఉన్న గోచార ఫలితాలు కూడా పనిచేయవు కొద్ది వరకు. కాబట్టి అది మీరు తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ఇందులో ఏమన్నా మీకు డిఫాల్ట్గా కలుస్తున్నాయి అంటే ఖచ్చితంగా జాతకంలో కూడా బాగలేదో బాగుందో అనే విషయం తెలియాలి. అప్పుడే కానీ ఇది ఈ గోచార ఫలితం కూడా మీరు బేరీజ్ వేసుకోవచ్చు. అంతేగాని ఇది జరుగుతుంది అని చెప్పి అది జరగకపోవటం జరగడం అనేది ఉండదు ఎక్కడ కూడా జ్యోతిష్ శాస్త్రంలో. ఒకవేళ అది మీకు దశాంతర దశలో అద్భుతంగా పనిచేస్తున్నాయంటే కొంత గొప్ప వాటిని మళ్ళీ మనం పునఃపరిశీలన చేసుకొని ఈ పరిష్కార మార్గాలు ఏవైతే చెప్పామో వాటిని చేసుకుని తాత్కాలిక ఉపశమనం కూడా చాలా బాగుంటుంది ఈ నెలలో మాత్రమే. ఏదైనా తింటే భోజనానికి సమయానికి వేళవతాళం లేకుండా తినడం వల్ల అజీర్ణం అంటే ఆ వ్యవస్థ కొద్దిగా చిన్నాభిన్నం కావటం వల్ల ఇబ్బందులు కలుగజేస్తాయి. కాబట్టి ముఖ్యంగా వేళ తప్పిన భోజనం చేయకుండా సకాలంలో భోజనం చేయడం అనేది మంచిది. ఈ మీన రాశి వారికి ముఖ్యం మీద ఏదైనా కానీ రుణాన్ని తీసుకునేటప్పుడు కానీ, రోగాలు ఉన్నా కానీ, శత్రువృద్ధులు కానీ ఇవన్నీ తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఏదైనా కానీ అంటే శత్రువు తగ్గాలి అంటే మాట ధోరణి అదుపులో ఉండాలి, రుణాలు తగ్గాలంటే ఖర్చు తగ్గించుకోవాలా, రోగాలు రాకూడదంటే సమయానికి భోజ, సమయానికి తగిన ఆహారం పదార్థాలు నియమబద్ధంగా ఆహార సమతుల్యాన్ని పాటించాలి. ఇవన్నీ చేస్తే ఇవేవి రావు. కాబట్టి ఇవి వచ్చాయి అంటే మనం ఎంతవరకు దాన్ని సమతుల్యం చేయాలో ఆలోచన చేయాలి. కాబట్టి ముఖ్యంగా మీన రాశి వారు జన్మ జాతకరీత్యా యోగదాయకంగా ఉన్న గోచారీత్యా ప్రతికూలంగా ఉంది కాబట్టి యాభై శాతం ఎంతైనా మిశ్రమ శాతం ఫలితాలు వస్తాయి. మరి మీన రాశి వారు ఈ యొక్క మాఘమాసంలో శివారాధన చేసుకోవడం వల్ల నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అట్లానే రాబోయే ఈ వసంత పంచమి, మహామాఘి ఇలాంటి మహాపర్వదినాలు ఉన్నాయి. ఇదివరకు మనం ఏదైతే చెప్పుకున్నటువంటి ద్వాదశ రాశి వారికి పౌర్ణమి కానీ, ఏకాదశి కానీ, అష్టమి కానీ, అట్లానే వసంత పంచమి, రథసప్తమి లాంటి మహాపర్వదినాల్లో మన శాస్త్రీయ ధర్మాన్ని పాటిస్తూ ఆచరణ యోగ్యంగా చేసుకోవటం వల్ల ద్వాదశ రాశుల్లో అందరూ కూడా మంచి ఫలితాలు కూడా గోచరిస్తాయి. మొత్తం మీద ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా మాఘమాసంలో మనకు వచ్చేటువంటి పర్వదినాలు వసంత పంచమి, భీష్మేకాదశి, రథసప్తమి, భీష్మాష్టమి, అట్లే మహామాఘి పౌర్ణిమ, ఇలా సంకష్టహర చతుర్థి, అలాగే మనకు వచ్చేటువంటివి ఇంకా మహాపుణ్యదినాల్లో మహాశివరాత్రి, ఇటువంటి మహాపర్వదినాలు. కాబట్టి ఈ పర్వదినాల్లో తగు జాగ్రత్తగా స్వామి అనుగ్రహాన్ని పొంది, ఆ స్వామి దేవతా దేవతల అనుగ్రహాలు పొంది మీ యొక్క గ్రహస్థితిలో గోచారంలో కానీ జాతక చక్రం కానీ పరిశీలన చేసుకొని తగినటువంటి శాంతి చేసుకోవటం మంచి ఫలితాలు గోచరిస్తాయి. కాబట్టి ఎవరైనా కానీ జన్మ జాతకరీత్యా కూడా కొన్ని గ్రహాలు అనుకూలంగా ప్రతికూలంగా ఉన్నాయి చూసుకోవటం మంచిది. తద్వారా ఈ చెప్పేటువంటి పరిష్కార మార్గాలు దాని తోడుగా కూడా చేసుకోవటం వల్ల ఇంకా మంచి ఫలితాలు పొందుతారు ద్వాదశ రాశులు. శ్రీమం భూయా శ్రీమాత్రే నమః.